నమస్తే, welcome to Telugu three sixty. మనతోని ఎమ్మెల్సీ డాక్టర్ అద్దంకి దయాకర్ గారు అయితే ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ ఎలా చూస్తారు కేటీఆర్ గారి బాంబు వ్యాఖ్యలు, ఎలా చూస్తా ఉన్నారు? ప్రజెంట్
తుస్సు బాంబు అంట, తుస్సు బాంబు అంట. అంటే పేలని బాంబులన్నీ పేల్చడానికి ఒక ప్రయత్నం చేస్తాడు మనోడు, ఫెయిల్ అవుతాడు, అది అబాస్ పాలవుతాడు. అట్లా కాకుండా కొంచెం కాంక్రీట్గా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేస్తే బాగుంటుందని నా అంచనా.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమి వివాదం ఏదైతే తారాస్థాయికి చేరింది, సుప్రీంకోర్టుకు సంబంధించిన వాళ్ళు కూడా వచ్చారు. ఎలా మీ కాంగ్రెస్ పార్టీ ఎలా ఎదుర్కొండబోతా ఉంది, ఎటువంటి సమాధానం ఇస్తా ఉన్నారు?
భూమిని విమా వివాదం చేసింది బీజేపీ బీఆర్ఎస్. కోర్టు చట్టాలు సరైన పద్ధతిలో వాటిని ప్రొటెక్ట్ చేయడానికో లేకపోతే ఏ విధంగా గవర్నమెంట్ నామ్స్ ప్రకారం నడుచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి. వీళ్ళు మాత్రం పని పాట లేకుండా ప్రచారాలు, ఆ ప్రచార ఆర్భాటాలు, అబద్ధాల ప్రచారాలని చేసుకుంటూ తిరుగుతున్నాయి.
అంటే కాంగ్రెస్ పార్టీ ఏఐ ఇంటెలిజెంట్ అని ఏదైతే ఆరోపిస్తా ఉందో అక్కడ నిజంగానే జింకలు లేవని, లేకుంటే ఏవైతే వన్యప్రాణులు లేవని కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉందో అక్కడ వాస్తవానికి ఉన్నాయని స్టూడెంట్స్ కూడా బలమైన ఆరోపిస్తా ఉన్నారు కదా.
అది కోర్టు తేలుస్తుంది కదా, ఉంటే వాటిని రక్షణ ప్రాంతాలకు ఎటు తరలించాలనేది కూడా చర్యలు తీసుకుంటుంది కదా. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉన్నది, యానిమల్ హస్బెండరీ ఉన్నది, అన్నిటికి సంబంధించిన శాఖలు ఉన్నాయి కదా, వాళ్ళు కేర్ తీసుకుంటారు కదా. మీరెందుకు అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ తిరుగుతున్నారు?
అంటే బీఆర్ఎస్ ప్రధాన ఆరోపణ ఏంటంటే కాంగ్రెస్ పెద్ద స్కామ్ చేయబోతా ఉంది ఆ భూముల మీద, ఆ స్కామ్ ని మేము బట్టబయలు చేస్తామన్నట్టు కూడా కేటీఆర్.
బోందా అని బోందా తలకాయలేని తలకాయలేని ఆరోపణలు అవి. స్కామ్ మీలాగా లక్షల కోట్ల రూపాయలు దోచుకొని ఇంట్లో వండుకొని ప్రజలకు పని చేయకుండా ఉండడం ఉండదు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఒక వ్యవస్థ, పైనుంచి కింది వరకు ఏఐసిసి నుంచి పీసీసీ వరకు అబ్జర్వేషన్ ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇలాంటి వాటి విషయంలో జాగ్రత్తతో ఉంటాయి. వాటిని అవాస్పాలు చేయడానికి ఒక ఫ్రస్ట్రేషన్తో బీజేపీ బీఆర్ఎస్ చేస్తున్న కుట్రలు తప్పితే మాకేం అవసరం దాంట్లో. దా ఇప్పుడు వాళ్ళు అంటున్నారు ఆ నాలుగు వందల ఎకరాలకు సంబంధించి మీరు వదిలేస్తేంది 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 అని అంటారు కదా. మరి మీరు ఇంతకుముందు ఇవ్వాలని ఎందుకు చూసిండ్రు? బీజేపీ కూడా అప్పుడు బీజేపీ టీడీపీ గవర్నమెంట్తో కలిసే ఉన్నది కదా. ఆ నిర్ణయాల్లో భాగాలు మీరు కూడా ఉన్నారు కదా. బిల్లీరావు కంపెనీకి అదేదో ఐఎంజీ భారత్కి ఇవ్వడానికి మీరు కూడా సిద్ధపడ్డారు కదా. మరి ఇన్ని రోజులు ఈ తొమ్మిది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఉన్నది, ఆ భూమిని ఎందుకు కాపాడలేదు? ఆ భూమి విషయంలో ఎందుకు కొట్లాడలేదు? సుప్రీంకోర్టులో ఉన్న కేసును ప్రైవేట్ వ్యక్తులకు దోచిపెట్టాలని బీజేపీ బీఆర్ఎస్ చూసింది కదా. ఇప్పుడు మేము ప్రజల పరం చేసి వాటిని టీజేఎస్కి ట్రాన్స్ఫర్ చేసి ప్రజలకి ఇవ్వాలని చూసినప్పుడు అట్లా కాదు, దాన్ని ఆపాలి, మళ్ళీ వాళ్ళ సొంత వ్యక్తులకు కట్టబెట్టాలి.
అంటే కమిషన్స్ వస్తా ఉన్నాయి టీజే దగ్గర నుండి అనే ఆరోపణలు వస్తూ ఉన్నాయి.
ఎవరి నుంచి వస్తున్నాయట?
టీజే ఐఐసి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ బేస్ తోనే,
ఎవరికి వస్తున్నాయట? ఎవరు ఎవరికి ఇచ్చినమాట భూములు దాంట్లో?
అంటే వాళ్ళకి ప్రధానంగా, ఎందుకంటే వాళ్ళు కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యారు,
ఇప్పుడు టీజీఐఐసి నీకు ఇస్తుంది కదా భూమి, ఆ ఇచ్చిన వాళ్ళు ఎవరట? ఎవరికి ఇచ్చినామట బదలాయింపు? టీజీఐఐసికి మనం జీవో ఇచ్చినాం.
జీవో ఇచ్చారు.
అది ఆ భూమిని ఎన్ని ఎకరాలు మిగులుతుందో మిగిలిన తర్వాత అంటే అక్కడ ఉన్న మష్రూక్ ఫౌండ్ ఫార్మేషన్స్ కానీ తర్వాత పాండ్ తర్వాత మిగిలిన భూమిలో ఎంత భూమి మనం ఇతర కంపెనీలకు సంబంధించి చేయాలనుకుంటున్నప్పుడు అప్పుడు ట్రాన్స్ఫర్ చేసినాకనన్నా ఆ కమిషన్లను ఆరోపించురా దరిద్రులారా. అది ఇప్పటివరకు ఇంకా అది టైటిల్లోనే హిస్టరీలో రావట్లేదు. ఏదైతే భూ భూమికి సంబంధించిన ఈసీ తీస్తారు కదా దాంట్లోనే ఇంకా టీజేఎస్సీకి రాలే. ప్రాథమిక దశలోనే తొందరపడి ముందే కూర్చున్నట్టుగా ఎందుకు ఈ అబద్ధాలు లేని అంశాలన్నీ సృష్టించి ప్రజల్ని కన్ఫ్యూజన్లు గందరగోళాన్ని పెడతారు.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమిలో అంటే కాంగ్రెస్ పార్టీ ఎటువంటి ప్రణాళికతో ముందుకెళ్ళబోతా ఉంది?
కోర్టు చెప్పినట్టు వింటది. కోర్టు దాని మీద సీరియస్, సుప్రీంకోర్టు పరిధితోనే సుప్రీంకోర్టు పరిమితులతోనే మాకు ఆ భూమి మీద హక్కు ఇచ్చింది. రేపు అది ఏం ఏం సూచిస్తే దాన్ని బట్టే నిర్ణయం ఉంటుంది తప్పితే సుప్రీంకోర్టును హైకోర్టును దాటి చట్టాన్ని దాటి న్యాయాన్ని దాటి ముందుకు పోవాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఉండదు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు అలాంటి నిర్ణయాలు తీసుకుంటారు.